డాక్టర్, నాకు తెలిసిన వాళ్ళకి Piles అని తెలిసింది. వాళ్ళకి బాగా పెయిన్ కూడా ఉంటుందంట. కూర్చున్నప్పుడు ఇంకా ఎక్కువగా ఉంటుందంట. ఫ్రూట్స్ తింటే ఎక్కువ బ్లడ్ వస్తుందని చెప్పి అన్నారంట. అది నిజమా?
అది పెద్ద అపోహ. Ayurveda లో చెబుతారు, సరైన ఫ్రూట్స్ తీసుకుంటే మాలాస్ సాఫ్ట్ అవుతాయి, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, పెయిన్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. Piles కి రాంగ్ ఫ్రూట్స్ వల్లే ఇరిటేషన్ పెరుగుతుంది. కానీ రైట్ ఫ్రూట్స్ నిజంగా ఔషధం. అర్సాస్, Piles అనేది మెయిన్లీ పిట్టా, వాటా ఇంబాలెన్స్ వల్ల వస్తుంది. స్పైసీ, డ్రై, జంక్ ఫుడ్స్ వల్ల రెక్టల్ వెయిన్స్ ఇన్ఫ్లేమ్ అవుతాయి. సో మనం చేయాల్సింది కూలింగ్, ఫైబర్ రిచ్ ఫ్రూట్స్ తినడం. ఈ ఫ్రూట్స్ డైజెషన్, హీలింగ్ కి best. 1. Banana, stool softener, reduces burning sensation. 2. Pomegranate, రక్త శోధన, బ్లీడింగ్ Piles కి best. 3. Apple, rich in soluble fiber, bowel movements గా చేస్తుంది. 4. పపాయా, డైజెషన్ ఇంప్రూవ్ చేసి కాన్స్టిపేషన్ తగ్గిస్తుంది. 5. వాటర్ మెలన్, పిట్టా శమాకా, ఇంటర్నల్ కూలింగ్. 6. ఫిగ్, రేచన, మైల్డ్ లాక్సేటివ్, క్లెన్జింగ్ యాక్షన్.
అంటే ఫ్రూట్స్ తినకూడదనే భయం అవసరం లేదన్నమాట.
అసలు కాదు. సరైన ఫ్రూట్స్ తింటే స్టూల్స్ సాఫ్ట్ అవుతాయి, బ్లీడింగ్ తగ్గుతుంది. Just avoid hot, sour fruits. ఇవి మాత్రం అవాయిడ్ చేయండి. 1. మ్యాంగో, హీట్ ఇంక్రీజ్ చేసి ఇచింగ్ పెంచుతుంది. 2. Pineapple, acidic nature, burning sensation. 3. Chikoo, heavy to digest, kapha, pitta aggravation. 4. Custard apple, slow digestion, constipation worsen అవుతుంది. 5. Dry fruits, especially dates, raisins, heat, thick stool formation. 6. Guava with seeds, seeds వల్ల రెక్టల్ ఇరిటేషన్.
ఈ చిన్న చిన్న తప్పుల వల్ల కూడా Piles ఎక్కువ అవుతాయి మరి?
Piles కి మెడిసిన్ కంటే fiber, hydration and cool foods ముఖ్యం. రోజుకి 2 fruits, 2 litres water, warm sitz bath, ఇవే బెస్ట్ థెరపీ. అదే సరైన దారి. మరుసటి వీడియోలో యువానా పీడాక, పింపుల్స్ కి ఫ్రూట్స్ ఎలా సహాయపడతాయో చూద్దాం. సబ్స్క్రైబ్ చేయండి Ayur sastra deepika. ప్రతి పండు ఒక ఔషధం.